Hi friends, welcome back to our channel. చెన్నైకి అయితే రిటర్న్ వెళ్ళిపోతున్నాము. 15 డేస్ అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండి వెళ్ళాలంటే చాలా వెల్తీగా అనిపిస్తుంది. ట్రైన్ మాకు 8:30కి, మేము ఇంటి దగ్గర నుంచి 6:30కి బయలుదేరాము. బస్లో ఒక 1 అవర్ జర్నీ ఉంటుంది. కృష్ణా రివర్కి వాటర్ ఫ్లో అనేది ఎక్కువ అవడం వల్ల ట్రైన్స్ ట్రాక్ అనేది క్లోజ్ చేసేసారు. సో మళ్ళీ ఇప్పుడు రీఓపెనింగ్ చేశారు. సో అందుకే నేను చెన్నై వెళ్ళిపోతున్నాము, లేకుంటే 1 వీక్ బ్యాక్ వెళ్ళిపోయే వాళ్ళం.
जाने वाली अंडमान एक्सप्रेस प्लेटफॉर्म।
మొత్తానికైతే స్టేషన్కి రీచ్ అయిపోయాము. ట్రైన్ ఎక్కడానికి ఒక హాఫ్ అన్ అవర్ ముందే ఉన్నాము. చోనుకైతే ట్రైన్స్ సౌండ్స్ అయినా ట్రైన్ అన్నా చాలా భయం. ఎందుకో తెలియదు, చిన్నప్పటి నుంచి ట్రైన్స్ అన్నా ట్రైన్ సౌండ్స్ అన్నా చాలా భయం. ఆయన చూడండి, ఇక్కడ కూడా వీడియో తీస్తుందని ఎలా చూస్తున్నాడో.
వాడి చూశాను, కానీ సుగ్నా టీఎంటీ వాడిన తర్వాత వేరే బ్రాండ్స్ ని మర్చిపోయాను. నాణ్యతలో రాజీ లేదు. అందుకే కస్టమర్ల ఇంజనీర్ల మొదటి ఎంపిక సుగ్నా టీఎంటీ. సుగ్నా టీఎంటీ.
అమ్మ చోనుకి అన్నం పెట్టింది, కానీ తిన్నదంతా కక్కేసింది. ఆకలేస్తుందేమోనని నేను ఇలా బాదం పాలు తాపుతున్నాను.
Coach position, engine, LRM, C1.
అక్కడ ఎస్కలేటర్ కనిపించింది దానికి, అక్కడికి వెళ్ళాలని అల్లరి అల్లరి చేసింది.
దయచేసి వినండి, రైలు నంబర్ 12707 నంబరు ప్లాట్ఫామ్ ఉన్నది.
వాళ్ళ డాడీ అయితే అటు ఇటు తిప్పుతూ అలసిపోయాడు.
ध्यान दें, गाड़ी संख्या 12705 Guntur Secunderabad intercity superfast express platform क्रमांक 2 पर आ रही है। For the kind attention of passengers 2.
యాంగోనాతో ఇల్లు అమ్మకానికి పెట్టే సంప్రదాయ వస్త్రాలైన, అత్యాధునిక ఫ్యాషన్లైనా, పండుగలైనా, పెళ్లిళ్ళైనా అదరహో అనిపించే వస్త్రాలు, బంగారు ఆభరణాలు.
Number 1 అని. నేను చెప్పినా చెన్నై షాపింగ్ మాల్ కి వెళ్ళమని. చెన్నై షాపింగ్ మాలే నంబర్ 1.
తిరిగి తిరిగి అలసిపోయి ఫైనల్గా నా దగ్గరకు వచ్చేసింది.
నేను
ఏబీసీలు చెప్తుంది, కానీ అనౌన్స్మెంట్కి తను చెప్పే వాయిస్ సరిగ్గా వినపడలేదు. A to Z వరకు చెప్పేసింది కంప్లీట్గా.
చివరన వచ్చును. स्लीपर कोचेस आगे है, एसी कोचेस पीछे है। ट्रेन యొక్క coach position engine SLRD 1 general S1 S2 S3 S4 S5 S6 S7 S8 B1 B2 B3 B4 B5 B6 B7 A1 A2 H1 1 general IR. Sleeper coaches आगे है, एसी कोचेस पीछे है। जनरल आगे एक डब्बा, पीछे एक डब्बा। दिव्यांगना कोच आगे है।
क्रमांक 1 से रवाना होने को तैयार है। For the kind attention of passengers, train number 12728 from
ఫైనల్గా హాఫ్ అన్ అవర్ కంప్లీట్ అయిన తర్వాత మేము ఎక్కాల్సిన ట్రైన్ అనౌన్స్మెంట్ ఇచ్చారు. ట్రైన్ వచ్చేసింది.
చేస్తాను అంటున్నారు.
ట్రైన్ రాగానే చూడండి ఎంత భయంగా చూస్తుందో వాళ్ళ డాడీని పట్టుకొని. ట్రైన్ అంటే చాలా భయం చోనికి.
దయచేసి వినండి, రైలు నంబర్ 1.
ట్రైన్ ఎక్కిన తర్వాత మేము అన్నం తినేటప్పుడు అల్లరి చేయకుండా ఉండాలని ఇలా చిప్స్ ఇచ్చాము, తింటా ఉంది. ఆ తర్వాత ఫోన్ చూస్తూ ఉంది. అసలు బేసిక్గా ఎప్పుడు ట్రైన్లో ఏడ్చేది, కానీ ఎందుకు ఈసారి ఏడవట్లేదు. ఫైనల్గా ఆడి ఆడి అలసిపోయింది. నేను చీరకి ఇలా ముడేశాను చూడండి, పైనకి ఇలా ముడేశాను, ఇలా ఉయ్యాల ప్రిపేర్ చేశాను తన కోసం. చూడండి ఆడి ఆడి అలసిపోయి ఎలా పడుకుందో.
ఇంకో 50 మినిట్స్లో దిగుతా అనగా చోను నిద్రలేచింది. చూస్తూ ఉంది వింతగా, ఈ ట్రైన్లో నేను ఎక్కడున్నాను, ఏం చేస్తున్నాను, ఏంటి అని. ఒక సీట్లో సోను వేసుకొని పడుకోవాలంటే చాలా ఇబ్బంది అనిపిస్తుంది. అందుకని మేము ఉయ్యాల్లో వేసేస్తాము. ఒక సీట్లో హరి, ఒక సీట్లో నేను ఇలా స్లీపర్ బుక్ చేసుకొని రీచ్ అయిపోయాము చాలా సేఫ్గా.
ఫైనల్గా చెన్నైకి అయితే
I hope you like the video. Share, like and subscribe friends. Bye bye.